నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు వీడియో ఇస్తున్నా. మన దగ్గరికి చాలామంది కస్టమర్లు ఇప్పుడు మనం యూజ్డ్ కార్ బిజినెస్ చేయబట్టి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుంది సార్. నేను ఫస్ట్ టైం ఢిల్లీకి రెండు వేల పద్నాలుగులో పోయినా. అప్పటి నుంచి ఇప్పటి వరకు బిజినెస్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా మెల్లమెల్లగా ఇక్కడ దాకా రాగలిగిన మీ అందరి ఆశీర్వాదం. చాలామంది కస్టమర్లు ఈడ దాకా వచ్చి, అన్న మీకు హైదరాబాద్లో బ్రాంచులు ఏం లేవా అని అడుగుతారు. సార్ ఇది మెయింటైన్ చేసుడే బాగా కష్టం. హైదరాబాద్ అంటే చాలా పెద్ద సిటీ. అక్కడ మెయింటెనెన్స్, వర్కర్సు, ఆ జీతాలు అవన్నీ మన వల్ల కాదు. మళ్ళా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు డీలర్లు కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టి చేసేటోళ్ళు ఉంటారు. మనమేమో ఎవరైనా కస్టమర్లు ఇక్కడ బండ్లు పెడితే మాత్రమే మనం అమ్ముతున్నాం. మనం రిస్క్ తక్కువ పెట్టుకుంటాం, పెట్టుబడి పెట్టి పర్సన్ అయ్యే అవసరం లేదు. ముగ్గురు అన్నదమ్ముల పొత్తుల దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై వేల వరకు పెట్టుబడి పెట్టినాం. ఇక అవే మెల్లగా అప్పటి నుంచి రొటేషన్ అవుతూ ఉన్నాయి. దాని ప్రకారం దందా నడుస్తుంది. ఇక కోట్ల కోట్లు పెట్టుబడి పెడితే ఈ దందాలు ఎట్లుంటుందంటే, వస్తే బండికో యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తాయి, రాకపోతే లక్ష నుంచి రెండు లక్షల నష్టం కూడా జరుగుతుంది. ఏదైనా బండి మనం తెచ్చేటప్పుడు ఆన్ the వేలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఆ రెస్పాన్సిబిలిటీ అంతా మన మీదనే పడుతుంది. మనం పెట్టిన పెట్టుబడికి డ్యామేజ్ అయితే మనమే జేబులోకి వెళ్ళి పెట్టుకోవాలి. నేను ఆ మధ్యకాలంలో నేనే బండి నడుపుతున్నా. Madhya Pradesh forest Madhya Pradesh check post, R T A check post కాడ బండ్లన్నీ ఆపుతారు, హెవీ వెహికల్స్ ఆపేరు. చిన్న బండ్లకు సైడ్ నుంచి వే ఉంది, వెళ్ళిపోమని చెప్పిండు కానిస్టేబుల్. బండి స్టార్ట్ చేసుకొని మూవ్ అయినా ఫుల్ తాగున్నాడు హెవీ వెహికల్ డ్రైవర్. తాగొచ్చి మన బండికి మొత్తం రైట్ సైడ్ కొట్టుకొని వెళ్ళిపోయి ఆపలే. నేను మళ్ళీ ఓవర్టేక్ చేసి ఆపి తుక్కు తుక్కు దాన్ని అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి పట్టుకపోయినా బండి. వాడు ఆలోపు ఈ సీట్లో కూర్చున్న డ్రైవరు వెంటనే తాగినోడు ఈయనకి డ్రై పండుకున్నోని లేపి ఆయనకి బండి ఇచ్చి మళ్ళీ ఏం తెలియనట్టు కూర్చున్నాడు. నేను వీడియో తీసిన, తాగినట్టు ప్రూవ్ చేసిన, తన్నులు తిన్నాడు, దండు కూడా కట్టిపించిన. కానీ ఆ బండి నాకు ఇక్కడికి వచ్చి రిపేర్ చేపిస్తే నాకు యాభై వేలు ఖర్చు వచ్చింది. మళ్ళీ నేను దాన్ని అమ్మేసరికి నాకు త్రీ ఫోర్ మంత్స్ టైం పట్టింది. ఇట్లా ఉంటుంది. చాలామంది అన్న మీరు బండ్లకు రేట్లు ఎక్కువ చెప్తుర్రు, మార్కెట్లో అంత రేట్లు లేని బండ్లు అమ్ముతుర్రు అని కూడా అంటారు. కరెక్టే మీరు చెప్పింది, కానీ మేము కస్టమర్ ఏ రేటు చెప్తే మేము ఆ రేటే చెప్తాం సార్. ఆయన ఇవ్వమంటే మీకు ఫ్రీగా ఇచ్చేస్తాం, కానీ ఆయన ఫ్రీగా ఇవ్వమన్నాడు. కొనేటోళ్ళకేమో పది రూపాయలు తక్కువ రావాలని ఉంటుంది, అమ్మేటోళ్ళకేమో పది రూపాయలు ఎక్కువ రావాలని ఉంటుంది. ఈ దందా ఇప్పుడు నా లెక్క కొన్ని వందల మంది ఆన్లైన్లో కార్లు అమ్ముతారు. ఎవరో ఇష్టం వాళ్ళది. ఇప్పుడు నేను పెట్టిన కారు నేను ఐదు లక్షలకు అమ్మింది, రేపు వేరేటైనా నాలుగు లక్షలకు కూడా అమ్మచ్చు, ఇంకో ఆయన మూడు లక్షలకు కూడా అమ్మచ్చు. ఇప్పుడు ఈ బండికి ఇంత ట్యాగ్ వేసి ఉండదు కదా ఈ రేటుకే అమ్మాలని, సెకండ్ హ్యాండ్ అది.
ఇప్పుడు కొన్ని షోరూమ్ నుంచి వెళ్ళినాక బయటకు వెళ్ళినాక వారంకి అమ్ముకున్న బండ్లు లక్ష రెండు లక్షలు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే బండిని షోరూంలో ఏ రేటు ఉందో ఆ రేటు కొట్టి పెట్టి కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వెయిటింగ్ పీరియడ్ ఉందనుకోరి, దానికి ఎక్కువ పైసలు పెట్టి అయినా కొనుక్కుంటారు. మా ఫ్రెండ్ ఒకైనా ఇక్కడ మా ఊరే ఎస్ క్రాస్ డీజిల్ బంద్ అయింది, అదే లాస్ట్. మన దగ్గర ఎక్కడ బండ్లు లేవంటే నల్గొండ జిల్లాలో ఎక్కడనో షోరూంలో ఒకటి ఎస్ క్రాస్ ఉందంటే ఆ అబ్బాయి ఇక్కడ నుంచి ఒక కారు కిరాయి తీసుకొని ఆ షోరూమ్కి పోయి బండి చూసుకొని షోరూమ్ రేటు పద్నాలుగు లక్షల చిల్లరన పదిహేను లక్షల చిల్లరన ఉంటే యాభై వేలు ఎక్కువ పెట్టి కొన్నాడు. ఎందుకంటే ఆ బండి అదే లాస్ట్ కాబట్టి డీజిల్ బంద్ అవుతున్నాయని ఒకే ఒక కారణం వల్ల. ఇప్పుడు ఆయనే ఆ బండి అమ్ము అంటే అమ్ముతలేడు, ఎందుకంటే ఆ బండ్లు లేవు, బంద్ అయినాయి. డీజిల్ బండ్లు మారుతి కంపెనీ బ్యాన్ చేసింది. అందులో ఇప్పుడు ఎక్కువ పెట్రోలు సిఎన్జి కం బండ్లు వేస్తున్నాయి. సో మనం ఏదైనా సెకండ్ హ్యాండ్ బండి కొనే ముందు దాన్ని పర్ఫార్మెన్స్ అది బాగుందా లేదా, అదేమన్నా మార్కెట్ దాని వాల్యూ ఎంత ఉంది, సరే మంచిగా ఉంది అన్నప్పుడు ఇరవై వేలు యాభై వేలు ఎక్కువ పెట్టుకోకుండా నష్టం లేదు. కానీ బయట మొన్న ఒక ఆయన లక్షకి అమ్మిండు అన్న, నువ్వు ఈ బండికి రెండు లక్షలు చెప్తున్నావు అంటే ఆ బండి ఎట్లుందో నాకు ఎట్లా తెలుస్తుంది. అందుకోసమే నేను పెట్టే బండ్లు జెన్యున్ ఉంటాయి సార్. నేను పదేళ్ళు అవుతుంది దందా చేయబట్టి, మెల్లగా స్టార్ట్ చేసి మీ అందరి దయవల్ల ఇటుదాకా రాగలిగిన. ఇంకా ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు ఢిల్లీ బండ్లు నడితే తర్వాత ఢిల్లీలో కూడా అయిపోయింది. ఎందుకంటే ఢిల్లీలో గల్లీకి ఒక్కటి తయారైండు యూట్యూబర్. ఓ బండి ఫోన్ ఫోన్ ఉంది, పోయి ఆ బండి ముంగట నిలబడుతురు, వీడియో తీస్తురు, దాని నాలెడ్జ్ ఉండదు, అది యాక్సిడెంట్ అయిందో తెలియదు. ఓన్లీ బయట బయట మీద మీద చూసి బండి సూపర్ ఉందంటే బై రోడ్ తెస్తేనే కదా దాని దాంట్లో దమ్ ఎంత ఉందో తెలుస్తుంది. మీరు చూడుర్రి, చాలామంది ఆ బండ్లు కొనుక్కున్నాక సోల్డ్ అయినాక కూడా పరిశాన్ అయ్యి నాకు ఫోన్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం వేరేటోళ్ళ గురించి నాకు ఫోన్ చేస్తే నన్ను అడగకూడదు సార్, అది నాకు సంబంధం లేని సబ్జెక్టు, నేను బిజీ ఉన్నా అని ఫోన్ పెట్టేస్తా. అరే ఏందన్నా నువ్వు కూడా అక్కడనే ఉంటావు కదా, నువ్వు అడగరాదా అంటే నేను ఎందుకు అడుగుతా సార్, నువ్వు అక్క కొనేటప్పుడు నన్ను అడిగి కొన్నావా? కొనలేదు కదా. నీకు నచ్చింది, ఆయనకు నచ్చింది, నువ్వు పైసలు కొట్టినావు, ఆయన కంటైనర్లు వేసిండు, వీడికి వచ్చినాక ఖరాబ్ అయిందంటే దానికి కోలు ఏం చేస్తారు? సెకండ్ హ్యాండ్ అంటే గ్యారంటీ ఉంటుంది, సెకండ్ హ్యాండ్ గ్యారంటీ వారంటీలు ఉండవు కదా. ఒకటికి రెండు సార్లు మనమే చూసి కొనుక్కోవాలి. ఇప్పుడు నేను తెచ్చే బండ్లన్నీ జెన్యున్ ఉంటాయి. మీరు ఆడికి వచ్చినా నేను మీకు మీ కళ్ళ ముంగట బండి చూపెట్టే మీకు ఇప్పిస్తా, అంతే తప్ప తడకల బండి తీసుకొచ్చి తలగబెట్టుడు నాతోటి కాదు. పది రూపాయలు ఎక్కువ తీసుకుంటా కావచ్చు, పది రూపాయలు తింటా కావచ్చు, కానీ పని బరాబరి చేస్తా. ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయరు సార్, టైంపాస్ కాల్ చేయొద్దు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.